నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల పదహైదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై మూడు దినార్ల ఐదు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పద్నాలుగు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల పదహైదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈవన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్